వయస్సు పైబడిన వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు రావడం అనేది సహజం. కానీ చిన్న చిన్న పిల్లల్లో, యంగ్స్టర్స్లో కూడా ఆమ్, అసలు ఒక రెండు మెట్లు ఎక్కే వరకే ఆయాసపడుతూ ఉంటారు, అమ్మో మోకాళ్ళ నొప్పి వస్తుంది అని బాధపడుతూ ఉంటారు. అంటే ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు అసలు?
సో యూజువల్గా మెట్లు ఎక్కేటప్పుడు ఎవరికన్నా ఐదింతల బరువు అనేది మోకాల మీద పడతా ఉంటుంది.
ఉమ్.
సో యూజువల్గా వారికి యంగ్ పేషెంట్స్లో కూడా మనం ఎందుకు చూస్తూ ఉన్నాము అంటే, ఒకటి ఒబేసిటీ వల్ల, బరువు ఎక్కువ పడడం వల్ల ఒకటి, రెండు ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా వాళ్ళకి మోకాలు డ్యామేజ్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళలో కూడా కార్టిలేజ్ ఏదైతే మోకాలకి లైనింగ్ ఉంటుందో ఆ కార్టిలేజ్ కూడా మెత్తపడతా ఉంటుంది. సో వాళ్ళలో కూడా తొందరగా అరిగిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్.
అండ్ ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్కువగా కుర్చీ వైట్ కాలర్ జాబ్స్ ఉండి ఎక్కువ ఎక్సర్సైజ్ చేయకపోవడము, వారి డెస్క్కే పరిమితం అవ్వడం వల్ల కూడా ఈ మోకాల కండరాలు కూడా పలచబడడం స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. ఓకే.
సో వెయిట్ అంతా కూడా డైరెక్ట్గా మోకాల మీద పడడం వల్ల ఈ తొడ కండరాలు కూడా కొద్దిగా వీక్గా ఉండడం వల్ల కూడా వీరికి మోకాల నొప్పులు అనేది తొందరగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
అండ్ ఇంకోటి especially vitamin D sunlight exposure ఉండదు, విటమిన్ డి లోపము, కాల్షియం డెఫిషియన్సీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళలో కూడా మోకాళ్ళ నొప్పులు తొందరగా రావడం మనం చూస్తూ ఉన్నాం.
ఓకే.